జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
అక్రమంగా నిర్మించినటువంటి కోళ్ళ ఫాములను వెంటనే గ్రామంలో అక్రమంగా నిర్మించిన కోళ్ళ ఫాములు వెంటనే ఎస్సీకి సంబంధించిన భూములను ఆక్రమించినటువంటి వారిపైన వెంటనే ఎస్సీ గ్రామ ఆక్రమించినటువంటి వారిపైన వెంటనే జై భీమ్!
తొలగించాలి. తొలగించాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! అక్రమ కట్టడాలు అక్రమ కట్టడాలు అక్రమ కట్టడాలు అక్రమ కట్టడాలు అక్రమ కట్టడాలు పేదలకు సంబంధించిన భూములు ఇప్పించాలి.
తొలగించాలి. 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 ఇప్పించాలి.
పేదలకు సంబంధించిన భూములు దళితులకు సంబంధించిన భూములు దళితులకు సంబంధించిన భూములు
ఇప్పించాలి. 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 ఎస్సీ కాలనీకి సంబంధించి
అందరికీ జై భీమ్. వీకోట మండలంలో నెర్లపల్లి రెవెన్యూకి సంబంధించి దయ్యాలపల్లి అనే ఒక గ్రామం ఉంది. ఈ గ్రామంలో సుమారుగా 30-40 సంవత్సరాలుగా అక్కడ జీవనం సాగిస్తున్నటువంటి దళిత కుటుంబాలు ఉన్నాయి. 1947వ సంవత్సరంలో ప్రభుత్వము దళితులకు 193 సర్వే నెంబరు 2 ఎకరాల 44 సెంట్ల భూమిని ఎస్సీలకు కేటాయించడం జరిగింది. ఈ కాలనీకి 2 ఎకరాల 43 సెంట్లు కేటాయించిన తర్వాత దాంట్లో 1 ఎకరా 75 సెంట్ల భూమి ఎస్సీలకు లేఅవుట్లు వేసి అక్కడ ఇళ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది. ఆ దిశలో భాగంగానే 68 సెంట్ల భూమిని రిజర్వ్లో పెట్టడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి బడా భూస్వాములు సమక్షంలో, అప్పుడు ఉన్నటువంటి అవినీతి అధికారుల సమక్షంలో వాళ్ళు తప్పుడుగా పత్రాలు సృష్టించుకొని 68 సెంట్ల భూమిని మాకు పట్టాలున్నాయి, మాకు సెటిల్మెంట్ భూమి అయింది, మాకు రికార్డులు ఉన్నాయి అని చెప్పి ఈరోజు అక్కడ ఉన్నటువంటి దళితుల్ని కొట్టి పోలీస్ స్టేషన్లో తప్పుడుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ దిశలో భాగంగానే మా యొక్క వీకోట మండల దళిత సమాఖ్య దృష్టికి రావడంతో మేము ఆ గ్రామానికి వెళ్ళి పరీక్షించి రెవెన్యూ సిబ్బందిని తీసుకెళ్ళి అక్కడ సర్వే చేపిస్తే 1997లో ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారము ఎల్ఏ అయిందని తీర్మానించడం జరిగింది.
ఈ దిశలో భాగంగా ఈరోజు రెండు మూడు సార్లు మేము వీకోట మండల తహసీల్దార్ వారికి విన్నవించుకోవడం జరిగింది. ఈరోజు కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలు, దళిత కుటుంబాలు ఈరోజు వచ్చి మన డిటి గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పినారు. కాబట్టి మేము మా యొక్క డిమాండ్ ఏమరంటే, 193 సర్వే నెంబర్లో 1997లో ఎల్ఏ అయిన ప్రకారము 2 ఎకరాల 44 సెంట్ల భూమిని మా దళితులకి కేటాయించాలనేది మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండు. ఖచ్చితంగా వాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇప్పించాలి, వారికి ఆ భూమిని కేటాయించాలనేది మేము స్పష్టంగా వీకోట మండల దళిత సమాఖ్య తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇండ్ల స్థలాలు ఇండ్ల స్థలాలు ఇండ్ల స్థలాలు భూ కబ్జా చేసినటువంటి కోరలను భూ కబ్జా చేసినటువంటి కోరలను భూ కబ్జా చేసినటువంటి కోరలను జై భీమ్.
ఇప్పించాలి. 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 అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. జై భీమ్.